Friends, welcome back to our channel. Friends, మనకు గ్రూప్ థర్డ్ ఎగ్జామ్ రాయడం వలన ఒక అనుభవం అయితే వచ్చింది. దాని నుండి మనం తెలుసుకున్న లెసన్ ఏంటంటే, ప్రతి లైన్ కూడా చాలా ఇంపార్టెంట్ అనేది ఒకటి అర్థమైపోయింది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది గ్రూప్ థర్డ్ రాసిన వాళ్ళందరూ కూడా ఏమనుకుంటున్నారంటే, అరే పేపర్ అనేది చాలా డెప్త్గా వెళ్ళి ఇవ్వలేదు, తెలిసిన అంశాలు అన్నీ కూడా పేపర్లో చూస్తే, క్వశ్చన్ పేపర్లో సెకండ్ పేపర్ చూసినా, థర్డ్ పేపర్ చూసినా, ఫస్ట్ పేపర్ చూసినా కూడా క్వశ్చన్ చదువుతుంటే మీకు అర్థమైపోతుంది, అన్నీ తెలిసిన పదాలే. ఏడో కూడా మీకు తెలియని పదాలను ఇచ్చి మిమ్మల్ని ఎగ్జామినర్ కన్ఫ్యూజ్ చేయలేదు. సో ఎందుకనంటే ఇది గ్రూప్ థర్డ్ అనేది షార్ట్ టర్మ్లో ఒక మూడు నెలలు నాలుగు నెలలు నేను చదివి ఉద్యోగం పొంద కొడతా అనుకున్న వాళ్ళకి అది పనికిరాని పేపర్. అది లాంగ్ టర్మ్ పే ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు, అంటే ఒక one year one and half ఇయర్కి వెళ్ళి మీ ప్రిపరేషన్లో ఉన్నాము అని చదువుతుంటారు చూసినామా, అంటే డెప్త్గా చదివే వాళ్ళు వన్ అండ్ హాఫ్ ఇయర్కి వెళ్ళి కష్టపడి బాగా చదువుతున్న వాళ్ళకి అది పనికొచ్చే పేపర్. వాళ్ళ కష్టానికి, వాళ్ళ శ్రమకు ఫలితానికి అది ఉద్యోగం తీసుకొచ్చి ఇచ్చే పేపర్. అందుకనే మనము గ్రూపు థర్డ్లో మనకు మూడో పేపర్ ఎకనామీ చూసినట్టయితే డాటా కేవలం two thousand twenty four twenty two twenty three ఇట్లా బేస్ చేసుకుని ఇచ్చినాడు. కొన్ని కొన్ని అంశాలు చాలా లాంగ్ ఇయర్ ఇచ్చిండు, అంటే two thousand one two thousand four సంబంధించిన అంశాలు కూడా ఇంక్లూడ్ చేసిండు. అంటే దీన్ని బట్టి చూస్తే అంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి అన్ని అంశాలు చదవడానికి సమయం ఉంటుంది. అలాంటి వాళ్ళకు మంచి అవకాశంగా ఆ పేపర్ కనిపించింది. సో చాలామంది అయితే ఆ పేపర్ మీద ఒకంత ఆశతోని కూడా ఉన్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. పేపర్ అంటే ఇది కదా, పేపర్ ఇలా రావాలి. ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో చూసినట్టయితే మీది మీద అంశాలే ఇచ్చినాడు పేపరు, పెద్దగా లోతైన అంశాలు ఏం లేవు థర్డ్ పేపర్లో. సో ఇప్పుడు నేను ఏం చెప్పగలుగుతున్నానంటే మీరు ఒకటే ఆలోచన చేసుకోండి, మనం గ్రూప్ థర్డ్ ఉద్యోగం సాధించాలి, గుడ్స్ గ్రూప్ థర్డ్ ఉద్యోగం కొట్టాలనుకున్న వాళ్ళు ఆ టైంలో నేను చెప్పినాను, Indian economy, Telangana economy development issues బాగా చదవండి, బాగా చదవండి అని చెప్పినాను. అయితే ఆడి వరకు అది అవసరం, ఎందుకంటే గ్రూప్ థర్డ్లో మెయిన్ ఫిల్టరింగ్ చేసేది ఆ థర్డ్ పేపర్. సో అది అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చెప్తున్నానంటే గ్రూప్ టూకి మీరు చదవవలసిన విషయాలు ఏంటంటే, కేవలం మీరు గ్రూప్ టూలో చదవాల్సింది Telangana economy and Indian economy development issues చదివి చదివి ఉన్నారు. ఆ విషయాన్ని పక్కన పెడితే మీకు ఇది ఎక్కువ స్కోర్ కావాలి. ఏది గ్రూప్ టూ ఎక్కువ స్కోర్ కావాలి, ఆరు వందల మార్కులు. ఆరు వందల మార్కుల ఒక నాలుగు వందల ఎనభై నాలుగు వందల అరవై మార్కులు మీరు తెచ్చుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ చేతిలో ఉన్న మంచి ఆయుధం ఏంటంటే మూమెంట్ బుక్. ఈ మూమెంట్ ఉద్యమం బుక్ను బాగా రోజుకు ఒకటి నాలుగు సార్లు బాగా చదవండి. ఎందుకంటే అది మనకు స్కోర్ పేపర్, నూట యాభై మార్కులు వస్తాయి అందులోకి వెళ్ళి. ఆ స్కోర్ పేపర్ అదొకటిను తెలంగాణ సాహిత్యం, కేవలం తెలంగాణ సాంస్కృతిక సాహిత్యం ఉంటుంది. అది సాంస్కృతిక సాహిత్యం బుక్లోకి వెళ్ళి ఖచ్చితంగా ఇరవై రెండు ఇరవై మూడు బిట్లు పడతాయి. అది మొదటి పేపర్లో వస్తుంది జిఎస్లో. ఆ ఇరవై ఏడు నూట నూట యాభై ఎంత, వన్ సెవెంటీ అయినా వన్ సెవెంటీ ప్లస్ మనకు ఇక్కడ తెలంగాణ హిస్టరీ ఉంది, దాంట్లోకి వెళ్ళి థర్టీ మార్క్స్ వస్తాయి. టూ హండ్రెడ్ మార్కులు టోటల్ ఎన్ని, టూ హండ్రెడ్. టూ హండ్రెడ్ అయిపోయిన తర్వాత అంటే తెలంగాణకి వెళ్ళి తెలంగాణ హిస్టరీకి వెళ్ళి ముప్పై, ఉద్యమ చరిత్రకి వెళ్ళి నూట యాభై, నూట ఎనభై అయినాయి కదా. మనకు సాంస్కృతిక సాహిత్యం తెలంగాణకి వెళ్ళి ఇరవై, మొత్తం రెండు వందల మార్కులు అయినాయి కదా. తెలంగాణ ఎకానమీ అడో యాభై అయినాయి కదా, రెండు వందల యాభై మార్కులు. ఈ రెండు వందల యాభై మార్కులతో పాటు మళ్ళీ భారతదేశ చరిత్ర ఉంది, అది ఎక్కడ సెకండ్ పేపర్లో ఇరవై మార్కులు. ఆ రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై ప్లస్ మళ్ళీ ఫస్ట్ పేపర్లో కూడా ఉంది భారతదేశ సంస్కృతి సాహిత్యం అడు ఇరవై, మొత్తంగా ఒక రెండు వందల యాభై రెండు వందల అరవై మార్కులు కేవలం సోషల్ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళే ఉన్నాయి. అంటే సోషల్ బ్యాక్గ్రౌండ్ అంటే చరిత్ర బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి ఉన్నాయి. ఈ చరిత్ర బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి ఉన్న ఇన్ని మార్కులు మీరు స్కోర్ చేయాలంటే మెయిన్గా మీరు టీఎస్ హిస్టరీని బాగా చదవాలి, టీఎస్ జాగ్రఫీని చదవాలి, టీఎస్ మూమెంట్ చదవాలి, టీఎస్ మీరు ఆర్ట్ అండ్ కల్చర్ ఇవన్నీ కూడా చదవాలి. ఇవన్నీ చదివితే మీ చేతిలో ఖచ్చితంగా ఒక రెండు వందల అరవై మార్కులు పక్కకు స్టోర్ చేసుకొని పెట్టుకున్నట్టుగా, సంపాదించుకొని పెట్టుకున్నట్టే. మిగతా మీరు ఫోకస్ చేయాల్సిన అంశం ఏంటి చెప్పండి? Indian polity, Indian society first paper and Indian economy development issues. అవన్నీ కూడా మళ్ళీ మీకు ఎన్ని మార్కులు అవుతున్నాయి? ఒక దగ్గర దగ్గర ఒక టూ ఫిఫ్టీ చేంజ్ ఉంటాయి అవి కూడా. వాటిని అన్నిటిని కూడా గట్టిగా చదువుకుంటే ఉద్యోగం మీదే. అయితే ఈ ఉన్న తక్కువ సమయంలో ఎవరు కూడా టైం వేస్ట్ చేసుకోకండి. డైలీ నేను ప్రతిరోజు లైవ్లో చెప్తున్నా, ఫోర్టీన్ అవర్స్ కష్టపడి చదవండి. ఫోర్టీన్ అవర్స్ ప్రతి క్షణము మీకు ఇంపార్టెంట్, ప్రతి మినిట్ గోల్డెన్ టైం ఇది. ఇప్పుడు ఈ టైం కనుక వృధా చేసుకుంటే చాలా కష్టం అవుతుంది లైఫ్. ఎందుకంటే చాలామందికి నిజం చెప్తున్నాను మిత్రులారా, ఈ గ్రూప్ టూ అనేది పడి లేస్తూ పడి లేస్తూ సాగుతున్న ఎగ్జామ్. మూడు సార్ల ఎగ్జామ్ డేట్స్ ప్రకటించి మూడు సార్లు పోస్ట్ పోన్ చేసినారు. ఈసారి fourth time exam date issues అయినాయి. ఎగ్జామ్ డేటుతో పాటు మరి మనకు షెడ్యూల్ టైం షెడ్యూల్స్ కూడా వచ్చినాయి. ఇంత సీరియస్ టైంలో ఇక మీరు మళ్ళీ ఎలాంటి నెగ్లెక్ట్ వెళ్ళకండి, చదవండి. చాలామంది పుస్తకాలు పక్కన పెట్టేసి రేపు చదువుదాం అనుకుంటే కష్టమవుతుంది. ఇది నేను చెప్పేది సీరియస్ ఆస్పిరెంట్ల కోసమే. నేనేదో మూడు నెలల నుండి నాలుగు నెలల నుండి చదువుతున్నా బ్రదర్, నా వల్ల అవుతుందా? ఇది కాదు. మూడు నెలలు నాలుగు నెలలకి వెళ్ళి ఆరు నెలలకి వెళ్ళి బుక్కులు పట్టిన వాళ్ళు కూడా కాదు ఈ ముచ్చట. నేను చెప్తున్నా సీరియస్గా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. ఖచ్చితంగా టూ థౌజండ్ టూ ట్వంటీ టూ ఎప్పుడు నోటిఫికేషన్ పడిందో అప్పటికెళ్ళి చదువుతున్న సీరియస్ ఆస్పిరెంట్స్ ఉద్యోగం సాధించవచ్చు. అంతకుముందు గ్రూప్ టూ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ వరకు పోయిన వాళ్ళు, అంతకుముందు గ్రూప్ టూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా రాస్తున్నారు. చాలా చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా, police, constables constable, government teachers, వివిధ ఉద్యోగులు, ఎంప్లాయీలు కూడా లాంగ్ లీవ్ పెట్టి చదువుతున్నారు. అశోక్ నగర్ వేదికగా నిద్ర ఓర్చుకొని, కడుపు ఆకలిని ఓర్చుకొని, వాళ్ళ త్యాగాలు ఫ్యామిలీలు చూడకుండా చదువుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళతో మీరు పోటీ పడాలంటే రోజుకి ఎన్ని గంటలు చదువులు చూడండి. అంటే నేను వాళ్ళు పెద్ద అపర మేధావుల, వాళ్ళు పెద్ద దీన్ని ఏమంటారు, వాళ్ళు టాప్ ర్యాంకర్స్ అని మీరు అనుకోవచ్చు. వాళ్ళే మరి, ఎందుకనంటే వాళ్ళు మొత్తం టోటల్గా ఫ్యామిలీస్కి దూరం అయి ఉంటున్నారు, సొసైటీకి దూరం అయి ఉంటారు. వాళ్ళ బుక్స్ బుక్సే వాళ్ళ యొక్క లోకం, ప్రిపరేషనే వాళ్ళ లోకం. వాళ్ళకి అంతకంటే వేరేది ఏది లేదు వాళ్ళ దృష్టిలో, ప్రణాళికలో. అట్లా మనసు మొత్తం కేంద్రీకరించి చదువుతున్నారు. మీరు కూడా అట్లా చదివితే ఈ యొక్క ట్వంటీ ఫోర్ డేస్లో ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ టైం ఎవరు వెయిట్ చేసుకోకండి. నేను ఇలాంటి మోటివేషన్ వీడియో ప్రతిరోజు ఒకటి చేస్తూ ఉంటా, మీరు చూడండి. ఎందుకంటే మనం గ్రూప్ థర్డ్లో ఏదైతే మిస్టేక్లు చేసినారో ఈ గ్రూప్ టూలో చేయడానికి మీకు ఆస్కారం లేదు. ఎందుకంటే గ్రూప్ టూలో మీకు ఒక అనుభవం వచ్చింది గ్రూప్ థర్డ్ ద్వారా. ఏమనంటే క్వశ్చన్ పేపర్ ఎట్లా ఉంటుంది, క్వశ్చన్ పేపర్ ఎట్లా వస్తుంది, క్వశ్చన్ పేపర్లో మనం ఎలాంటి మిస్టేక్స్ చేయొద్దు, క్వశ్చన్ మనం చదువుతూనే మనకు అర్థమైన రీతి ఏంటి, క్వశ్చనర్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎక్కువగా క్రోనాలజికల్ ఆర్డర్స్ ఎక్కువ ఇస్తున్నాడు హిస్టరీలో. మళ్ళీ అదేవిధంగా క్రోనాలజికల్ ఆర్డర్స్ పైన ఇరవై ముప్పై బిట్లు పడుతున్నాయి, అంటే ఈ మూడు పేపర్లలో కలిపి గ్రూప్ థర్డ్లో. మరి అలానే ఇప్పుడు రిపీటెడ్ అవుతుందంటే అవుతుంది, డెఫినెట్గా రిపీటెడ్ అవుతుంది. క్రొనాలజీని చదవండి, క్రొనాలజీ ఆర్డర్ సీక్వెన్స్ సిస్టమ్ చదవండి. అవరోహణ అంటున్నాడు, ఆరోహణ అంటున్నాడు, కింది నుండి మీదిది, మీది నుండి కిందిది, పెద్ద నుండి చిన్నది, చిన్న నుండి పెద్దది అని ఇలా అడుగుతున్నాడు. వీటిని అన్నిటిని మీరు అట్లా సీక్వెన్సీ ఆర్డర్లో మీరు వాటిని సమకూర్చాలి, పేర్చాలి, అవరోహణ ఆరోహణ క్రమం చేయాలి అంటే మీకు ఖచ్చితంగా ఏ పథకం ఏ ఇయర్లో వచ్చింది, ఏది ఎప్పుడు చూడండి. వరకట్న నిషేధం చట్టము, ఉమెన్ వాయిలెన్స్ చట్టము, అదేవిధంగా బాల్య వివాహాలు, ఇంకొకటి ఏదో ఇచ్చినాడు. వీటిని సరైన ఆర్డర్ క్రమంలో పేర్చండి అన్నాడు. అంటే వరకట్న నిషేధ చట్టం, బాల్య వివాహాలు తెలుసు, ఉమెన్ వాయలెన్స్ కూడా తెలుసు. ఇవన్నీ తెలిసిన ఈజీ ఈజీగానే ఇచ్చిండు అని చెప్పేసి రేపు కూడా ఇంత ఈజీగా వస్తుందని మీరు అనుకోకండి. గ్రూప్ టూ చాలా హార్డ్గా వస్తుంది. గ్రూప్ టూ అన్నది not a easy, ఎందుకంటే అది ఎక్కువ మందికి పార్టిసిపేట్ చేస్తారు. గ్రూప్ థర్డ్ లెక్క ఒక రెండు లక్షల మంది యాబ్సెంట్ అస్సలు గారు. ప్రతి ఒక్క అభ్యర్థి ఇప్పుడు గ్రూప్ థర్డ్కు రాయని వాళ్ళు కూడా గ్రూప్ టూ రాస్తారు చూడండి. అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను, గ్రూప్ టూ మీ ప్యాషన్ అయితే రోజు పద్నాలుగు గంటలు చదవండి, సమయం వృధా చేసుకోకండి. ఎక్కువగా తెలంగాణ అంశాల మీద ఫోకస్ పెట్టండి. తెలంగాణతో ముడిపడి ఉన్న అంశాన్ని ఏది కూడా వదలకుండా బాగా చదవండి. ఒకటికి మూడు నాలుగు సార్లు చదవండి. మూమెంట్ని అయితే అస్సలు మీరు అయితే నెగ్లెక్ట్ చేయొద్దు. తెలంగాణ ఎకనామీ నెగ్లెక్ట్ చేయొద్దు. Telangana geography, Telangana history and భారతదేశ చరిత్ర, చరిత్ర సాహిత్యం, తెలంగాణ చరిత్ర సాహిత్యం అండ్ దీంతో పాటు తెలంగాణతో రిలేటెడ్గా ఉన్న కరెంట్ అఫైర్స్ బిట్స్ కూడా బాగా చూడండి. ఇండియన్ బడ్జెట్, తెలంగాణ బడ్జెట్ కూడా చాలా అవసరము. మీరు కూడా ఎవ్వరి మాటలు వినకండి. కొద్దిగా చెప్తారు ఇలాంటి టైంలో, మీకు రాంగ్ గైడెన్స్ పట్టేయడానికి ఏవేవో చెప్తారు, అవన్నీ నమ్మకండి. మీ మనస్సాక్షిగా మీ ప్రిపరేషన్ నమ్ముకొని ఉద్యోగం సాధించండి. All the best brother brothers. మీరైతే మంచిగా చదువుకోండి. గ్రూప్ టూ ఖచ్చితంగా సర్వీస్ను సాధించేంత వరకు నిద్రపోకండి. ఈ ఇరవై నాలుగు రోజులు నిద్రను, తిండిని, సుఖాన్ని అన్ని త్యాగం చేయండి. ప్రతి ఒక్కటి త్యాగం చేసి పుస్తకంతోనే పోరాటం చేయండి. రేపు ఉద్యోగం నీ చేతులు ఉంటుంది. Thank you, thank you, thank you so much.